ఎన్టీ రామారావుకి బీఆర్ఎస్ పార్టీకి ఏమైనా సంబంధం ఉందండి? నీ తరం అవుతుందా బీఆర్ఎస్ గద్దెలు కూల్చనీకే? ఉండొద్దని కక్ష కట్టింది ఎవరు? విందాం, వింటూ మనం కౌంటర్ చేద్దాం.
TC News Media.
Hi, hello, నమస్తే, welcome back to TC news media. నేను సతీష్. 2014లో తెలంగాణ ఏర్పడిన తర్వాత 2014లో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో అక్కడక్కడ తన ప్రభావాన్ని చూపగలిగింది. కొన్ని ఎమ్మెల్యే స్థానాలను, మల్కాజిగిరి ఎంపీ స్థానాలను కూడా కైవసం చేసుకోగలిగింది. అయితే తర్వాత జరిగిన కొన్ని పరిణామాల వల్ల తెలుగుదేశంలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులందరూ బీఆర్ఎస్లో, అంటే అప్పుడు టీఆర్ఎస్లో చేరిపోవడంతో తెలంగాణలో తెలుగుదేశం పార్టీ యొక్క ప్రాబల్యం, తెలుగుదేశం పార్టీ యొక్క ఉనికి కోల్పోయింది. అయితే 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అవకాశం వచ్చిన ప్రతిసారి, సందర్భం వచ్చిన ప్రతిసారి, సందర్భం రాకున్నా దాన్ని క్రియేట్ చేసుకొని మరి రేవంత్ రెడ్డి గారు టీడీపీని, అంటే తెలుగుదేశం పార్టీని నెత్తిన పెట్టుకోవడం అనేది జరుగుతూనే ఉంది. అలాంటి సందర్భాలు మనం చాలా చూసినాం. అయితే ప్రస్తుతం 18వ తారీఖు రోజున ఇదే రేవంత్ రెడ్డి గారు ఖమ్మం సభలో మాట్లాడిన మాటలు చూస్తుంటే ఈయన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి లేదా టీడీపీ పార్టీ ముఖ్యమంత్రి అనే సందేహం కలగక మానదు. కావచ్చు, ఆయన రాజకీయంగా ఎదగడానికి టీడీపీ కారణం కావచ్చు, అభిమానం ఉండొచ్చు, గ్రాటిట్యూడ్ అనేది ఉండాలి కూడా. కానీ ఇష్టం వచ్చినట్టుగా ప్రతిసారి కాంగ్రెస్ పార్టీని తగ్గిస్తూ మరి తెలుగుదేశం పార్టీని అవకాశం వచ్చినప్పుడు లేపడం అనేది ఈయన ఇంకా తెలుగుదేశం ఏజెంటా అనే విధంగా ఆయన ప్రవర్తన కనిపిస్తుంది. ఈ మాటలు అనడానికి ఆ సభలో ఆయన మాట్లాడిన మాటలు ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఇంకా మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి వార్తలు మీకు ఎన్నో వినిపించడానికి నేను మీ ముందుకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాను. ఇక ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలను ఒకసారి విందాం, వింటూ మనం కౌంటర్ చేద్దాం. ఇది ఖమ్మం సభలో మాట్లాడారు.
వాళ్ళందరికీ నా విజ్ఞప్తి ఒక్కటే, ఈ తెలంగాణ
ఎవరికందరికీ అంటే టీడీపీ కార్యకర్తలందరికీ, టీడీపీలో ఉన్నటువంటి, అంటే ఖమ్మం జిల్లా ఒక ఆంధ్రప్రదేశ్కు దగ్గరలో ఉంటుంది కాబట్టి ఆ ప్రభావం అనేది సర్వసాధారణంగా ఉంటది. అక్కడ టీడీపీ ప్రభావం ఉంటది, వైఎస్ఆర్సీపీ ప్రభావం కూడా ఉంటది.
అంటే ప్రస్తుతానికి కూడా నిజానికి మాట్లాడుకుంటే ఇంకా తెలంగాణలో తెలుగుదేశం సింపథైజర్లు, తెలుగుదేశం పార్టీ యొక్క కార్యకర్తలు ఉన్నారు, కల్ట్ కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళు ఎక్కడ పోవాలో తెలియట్లేదు వాళ్ళకి. అక్కడ కాంగ్రెస్ పార్టీకి వెళ్దామా, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి వెళ్దామా అనేది కూడా తెలియట్లేదు. కార్యకర్తల గురించి మాట్లాడుతున్నా, నాయకుల గురించి కాదు. సో వాళ్ళను ఆకర్షించే ఉద్దేశంతో ఆయన మాట్లాడిన మాటలు, అసలు ఈయన మాట్లాడొద్దు అట్లా, మాట్లాడిన మాటల మీద మన కౌంటర్ చూద్దాం. ఆయనకు అలా ఉద్దేశించి చెప్తా ఉన్నాడు. ఏమంటే
రాష్ట్రంలో తెలుగుదేశం ఉండొద్దని కక్ష కట్టి ఆ పార్టీ నాయకత్వాన్ని దెబ్బతీసిన చంద్రశేఖరరావును బీఆర్ఎస్ ను సమూలంగా 100 మీటర్ల కోతి తీసి పాతి పెట్టినప్పుడే
ఇక్కడ ఈయన ఏమన్నాడంటే టీడీపీ పార్టీ మీద కక్షగట్టి కేసీఆర్ గారట టీడీపీని తెలుగుదేశం తెలంగాణలో లేకుండా చేసిండట. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఎవరు ఏ పార్టీ మీద కుట్రలు చేసారు రేవంత్ రెడ్డి గారు చెప్పండి. ఒకసారి మళ్ళీ వినే ప్రయత్నం చేద్దాం క్లియర్ కట్గా.
ఉండొద్దని కక్ష కట్టి ఆ
ఉండొద్దని కక్ష కట్టింది ఎవరు? రేవంత్ రెడ్డి గారు, నేను ఇదొక ప్రశ్నిస్తున్నా, తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఉండొద్దని కక్ష కట్టింది కేసీఆర్ గారా, లేదా తెలుగుదేశంలో అంటే తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూలద్రోయాలని ప్రయత్నించింది చంద్రబాబు కాదా? ఆ రోజు ఉన్న ఎమ్మెల్సీలను కొనాలని చూసింది మీరు, మీ గురువు గారు చంద్రబాబు గారు కాదా? ఇది జగమెరిగిన సత్యం కదా. సరే, అది పోని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు రెండు కళ్ళ సిద్ధాంతంతో తెలంగాణకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు తెలంగాణకు వచ్చిన తర్వాత ఈ తెలుగు ఇక్కడున్న ప్రభుత్వాన్ని కూలద్రోసి తన ప్రభుత్వాన్ని తీసుకురావాలనుకున్నప్పుడు అది కనిపెట్టిన కేసీఆర్ అప్పటి నాయక తెలుగుదేశం పార్టీ నాయకులను కదా కేసీఆర్ తన పార్టీలోకి తీసుకున్నది. ఆయనకేం పని లేక తీసుకుండా మీరు చేస్తున్న కుట్రలు, చేసింది కుట్ర అప్పట్లో ఉన్న కేసీఆర్ కాదు. మీరు కుట్రలు ఎవరు చేసిర్రు? మీరు చేసిర్రు. అంటే అప్పట్లో టీడీపీ పార్టీలో మీరున్నారు కాబట్టి మీరు చేసిన కుట్ర. టీడీపీలో ఉండి ముఖ్యమంత్రి అవ్వాలనుకున్నది నువ్వు, సరే మీరు. ఇక్కడ అర్థమవుతుంది, ఏం అర్థమవుతుందో నేను క్లియర్గా చెప్తాను, మళ్ళీ విందాం.
పార్టీ నాయకత్వాన్ని దెబ్బతీసిన చంద్రశేఖరరావును బీఆర్ఎస్ ను సమూలంగా 100 మీటర్ల కోతి తీసి పాతి పెట్టినప్పుడే
ఆహా, ఇక్కడ ఏమైనా సమూలంగా 100 మీటర్ల బొంద తీసి పాతి పెట్టండి తెలుగుదేశాన్ని తెలంగాణలో. అదే కోపం. అంటే ఇన్ని రోజులు నాకు అనిపించేది కేసీఆర్ మీద ఎందుకు కోపం ఉంది నాకు అంటే రెండు విషయాల కోపం ఉంది. రేవంత్ రెడ్డి గారికి రెండు విషయాల్లో కోపం ఉంది కేసీఆర్ మీద. ఒక ఉద్దేశం ఏంటంటే ఈయన జైలుకు పంపిండని. ఈయన సుధపోస పనులు ఏం చేయలేదు రేవంత్ రెడ్డి గారు, అక్కడ అఫ్కోర్స్ సమాజంలో జరుగుతున్న దాని గురించే మాట్లాడుతున్నాడు. రెండో విషయం ఏంటంటే ముఖ్యమైన విషయం, తన పార్టీని, తన రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన పార్టీని భూస్థాపితం చేసిందని కక్ష కేసీఆర్ మీద.
అందుకే ముఖ్యమంత్రి అయ్యింది ఈయన. అదే ఇక్కడ తెలుస్తుంది. ఇంకా ఇక్కడ ఒక మాట మాట్లాడతాడు.
బీఆర్ఎస్ వాళ్ళు గద్దెలు దిగాలి, ఊర్లలో బీఆర్ఎస్ దిమ్మలు కూలాలి.
బీఆర్ఎస్ గద్దెలు దిగాలి అన్న నినాదం ఏదైతే ఉందో అది తెలుగుదేశం సారీ కాంగ్రెస్ పార్టీకే నష్టం చేకూరుస్తుంది. మొన్న సర్పంచ్ ఎలక్షన్ లో చూసినాం కదా, సర్పంచ్ ఎలక్షన్స్ లో దాదాపుగా 30% నుండి, అంటే 20 నుండి 30% వరకు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. చాలా మంది కాంగ్రెస్ పార్టీలో గెలిచిన కాంగ్రెస్ లీడర్ కూడా కొన్ని చోట్ల బీఆర్ఎస్ లో చేరిపోతుర్రు. ఏమాయా, ఎవరి గద్దెలు దిగుతున్నాయి, ఎవరి గద్దెలు కూలుతున్నాయి తెలుస్తుంది కదా. ఎవరి గద్దెలు కూలుతున్నాయో నీ తరం అవుతుందా? బీఆర్ఎస్ గద్దెలు కూల్చనీకే నీ తరం అవుతుందా? మీ టీడీపీ తరం అవుతుందా? ఆ టీడీపీ తరమే అయితే కేసీఆర్ ఇంతవరకు ముఖ్యమంత్రి స్థాయికి ఎదగడు.
అప్పుడే నందమూరి తారక రామారావు గారికి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళ అవుతాము.
ఓ దేవుడా, ఏందన్నా రేవంత్ రెడ్డి గారు, ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేసి ఆ గద్దెలు కూలగొట్టిన రోజు అంటే ఎన్టీ రామారావు మన ఆత్మకు శాంతి కలుగుతుంది అంటే నిజమైన నివాళి అదే అట. అసలుకి నాకు అర్థం కాగలుగుతా, బీఆర్ఎస్ కి ఎన్టీ రామారావు గారికి ఏమన్నా సంబంధం ఉందా? సమాధానం చెప్పండి. అసలు బీఆర్ఎస్ కి ఎన్టీ రామారావుకి సంబంధం ఏంది? బీఆర్ఎస్ కి చంద్రబాబుకు సంబంధం ఒక కాకపోతే బీఆర్ఎస్ కి ఒక రాజకీయ విరోధం ఉంది తెలుగుదేశం పార్టీతోని. కానీ ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ కాదు కదా. నిజానికి చెప్తుంటే పొల్యూట్ అయిన తెలుగుదేశం పార్టీ కదా ప్రస్తుతం ఉన్నది కూడా. అరే క్లియర్ కట్ ఎన్టీ రామారావు గారే చెప్పారు కదా, నన్ను వెన్నుపోటు పొడిచిండు చంద్రబాబు అని. ఎప్పుడైతే చంద్రబాబు చేతుల నుండి ఆ తెలుగుదేశం పార్టీ బయటకు వచ్చి జూనియర్ ఎన్టీఆర్ చేతుల్లో ఎక్కడో పడితే కానీ ఎన్టీ రామారావు గారి ఆత్మకు శాంతి చేకూరదు. ఇది కదా నిజం. ఏ ఏ ఏ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ ఏర్పడ్డదో ఆ పార్టీలో నిలబడి ఆ పార్టీ ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు ఆయన యొక్క మనశ్శాంతిని కోరుకుంటున్నావు, ఆయనకు ఘనమైన నివాళని చెప్తున్నావు. ఏమో నీ ఆలోచన లేదో నాకు తెలియదు.
ఆ విధంగా మనము ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది.
ఏ విధంగా ముందరికెళ్ళాలి? రౌడీజంతో ముందరికెళ్ళాలి, బొంద పెట్టాలా?
బీఆర్ఎస్ ను బొంద పెట్టాల్సిన.
ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడాల్సిన మాటలేనా? ఏ భాష మాట్లాడుతున్నాడు? ఎవరి మెప్పు కోసం మాట్లాడుతున్నాడు? అంటే రేవంత్ రెడ్డి గారు మళ్ళీ చెప్తున్నా, మీరు టీడీపీని మోయాలనుకుంటే కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టి మీకు నిజంగా క్రెడిబిలిటీ ఉంటే, మీరు నిజమైన నాయకుడు అంటే టీడీపీ పార్టీ నుండి పోటీ చేసి గెలిచి ముఖ్యమంత్రి అవ్వండి. కానీ తెలుగుదేశం పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టినటువంటి, అంటే కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలని, కాంగ్రెస్ పార్టీని ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉండకూడదని క్రియేట్ చేయబడ్డటువంటి, స్థాపించబడినటువంటి పార్టీ అయిన తెలుగుదేశం పార్టీని అదే కాంగ్రెస్ పార్టీలో ఉండి సపోర్ట్ చేయడం అనేది ఎంత మరి జ్ఞానం లేనితనమా మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ చంద్రబాబు చెప్పినట్టు పరిపాలన చేస్తున్నారా మీరు? తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఇంకా మీ రుద్దుడేంది మా మీద తెలుగుదేశం పార్టీ రుద్దుడు? ఎన్టీ రామారావు గారు గొప్ప నాయకుడు, గొప్ప నటుడు, ఆయనను మేము ఆహ్వానిస్తాం, ఆయనను స్వాగతిస్తాం, ఆయనను పూజలు చేస్తాం మేము, అది వేరు విషయం. కానీ ఆయనకు ఇప్పుడున్న చంద్రబాబు తెలుగుదేశానికి సంబంధం ఏంటి అంటే నేను, ఆయనకు దీనికి సంబంధం ఏంది? ఆ రోజు వెన్నుపోటు పొడిచి ఇదే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీని హస్తగతం చేసుకుంటే ఇప్పుడు అదే తెలుగుదేశం పార్టీని మోస్తూ ఆయనకు మనశ్శాంతి కలగాలంటారు ఏంది? అందులో ఆ తెలుగుదేశం అంటే ఎన్టీ రామారావు ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉందా? ఎన్టీ రామారావుకి బీఆర్ఎస్ పార్టీకి ఏమైనా సంబంధం ఉందా? అంటే టీడీపీ పార్టీకి టీఆర్ఎస్కి ఏమైనా సంబంధం ఉందా? ఇదేం దిక్కుమాలిన మాటలు, ఇదేం పనికిమాలిన మాటలు మీరు మాట్లాడేది? ఒక మాటకు పొందన లేదు. వాస్తవానికి బీఆర్ఎస్ కూల్తే ఎన్టీ రామారావు ఎందుకు మనశ్శాంతికి ఉంటాడు? ఎస్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారు, తెలంగాణలో డైహార్డ్ ఫ్యాన్స్ ఉన్నారు. వాళ్ళెవ్వరికి కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ అవసరం లేదు. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీలో చేరడం వాళ్ళు ఎవరికి ఇష్టం లేదు. మరి నువ్వు చేరినావు కదా, ఆయన మనశ్శాంతి ఉంటుందా? నీ లెక్క ప్రకారం చూస్తే శత్రు పార్టీలో చేరిన నువ్వు మాట్లాడతావా ఎన్టీ రామారావు గారి నివాళి గురించి, ఆయన ఆత్మకు శాంతి గురించి చేకూరుతుందని? ఇక్కడ గమనించాలి, మొదట టీడీపీ పార్టీని బాగా లేపిన తర్వాత అది ఎక్కడ వ్యతిరేకత అవుతుందో అని అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడతాడు.
బాధ్యత మన అందరి మీద ఉన్నది మిత్రులారా.
మా మీద అయితే లేదయ్యా, మా మీద అయితే లేదు.
అదేవిధంగా రెండవ వ్యక్తి ఉచిత కరెంటు
రెండవ వ్యక్తి గమనించాలి, రెండో వ్యక్తి అట కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ లీడర్ నివాళులు అర్పించడమా, కాంగ్రెస్ పార్టీ లీడర్లను పొగడడం అనేది సర్వసాధారణమే, అది జరుగుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీలో ఉండి టీడీపీ పార్టీని పొగుడుతున్న ఈయన గారు రెండో వ్యక్తిగా రాజశేఖర రెడ్డిని చూస్తుంది, రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడుతుంది.
అందించిన వాడు, ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఉండాలి అని 2004 సంవత్సరంలో ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారి బాధ్యత చేపట్టిన
మరి ఇది నేను అంటున్నాను, ఇదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిన్ను ప్రశ్నించిండుగా, మీ నాయకుడిని అంటే మీ గురువు గారిని ప్రశ్నించిండుగా, ఆయనకు వ్యతిరేకంగానే కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కదా, ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నాడు కదా. అదే వైఎస్ రాజశేఖర రెడ్డి, నువ్వు మాట్లాడుతున్న వైఎస్ రాజశేఖర రెడ్డి, నువ్వు ఉచిత విద్యుత్ గురించి, ఉచిత రుణమాఫీ చేసి ఆరోగ్యశ్రీ ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసిన ఇదే వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ గురువైన టీడీపీని వ్యతిరేకించి వెన్నుపోటు పొడిచిండు చంద్రబాబు అని మాట్లాడలేదా? నువ్వు మాట్లాడే వెనక మాటకు ముందర మాటకన్నా సంబంధం ఉందా? నేను మళ్ళీ చెప్తున్నా రేవంత్ రెడ్డి గారికి, మీరు తెలుగుదేశం పార్టీ మీద అభిమానం ఉంటే, తెలుగుదేశం చంద్రబాబు మీద మీ గురుభక్తిని చాటాలనుకుంటే, మీకు నిజంగా కొన్ని పదాలు వాడొద్దు అనుకుంటున్నా కానీ ఉంటే, దమ్ముంటే తెలుగుదేశం పార్టీని నిలబెట్టి మీరే రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి పార్టీని నడిపించి ముఖ్యమంత్రి గారు అప్పుడు మాట్లాడరు ఈ మాటలు. అంతేగాని తెలుగుదేశం పార్టీలో ఉండకుండా కాంగ్రెస్ పార్టీకి అవకాశం కోసం వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత కరడు కట్టిన కాంగ్రెస్ లీడర్లకు, కాంగ్రెస్ నాయకులకు వ్యతిరేకంగా మాట్లాడే ఈ తెలుగుదేశం పార్టీ సపోర్టింగ్ మాటలు ఏవైతే ఉన్నాయో ఇవి మాకు నచ్చట్లే, తెలంగాణ ప్రజానికానికి నచ్చట్లే. ఆ రోజు ఇదే తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాకుండా ఆపింది కదా. నువ్వు నీ చరిత్ర ఎక్కడుంది తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో? తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాకుండా చేసింది కదా. అలాంటి తెలుగుదేశం పార్టీని మేము ఎందుకు సపోర్ట్ చేయాలి? నీ ఓట్ల కోసం ఈ రోజు బద్ద విరోధి అయిన కాంగ్రెస్ పార్టీలో చేరి అదే టీఆర్ఎస్ తోని అదే తెలుగుదేశాన్ని సపోర్ట్ చేస్తున్నామంటే నీ వివేచనగా వదిలేస్తున్నా, నీ తెలివికే వదిలేస్తున్నా రేవంత్ రెడ్డి గారు. దీంతో ఈ మాటలతో ఈయన టీడీపీ ఏజెంట్గా తెలంగాణలో ముద్రేస్తున్నారు కొంతమంది తెలంగాణ ప్రజలు. ముందు ముందు ఈయన నిర్ణయంతో కాంగ్రెస్ పార్టీ కూలిపోతుందా లేదా ఈయన కనుమరుగైపోతాడా అనే విషయం త్వరలో మనకు తెలియబోతుంది. ఇది వీడియోకి, మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయమని కోరుకుంటూ నేను మీ సతీష్. నమస్కారం.